హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను పద్మావతి. నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా కృతజ్ఞతలు. ఈరోజు నేను మీకు మొన్న ఒక కథ చెప్పాను కదా, ఆ కథలో అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పబోతున్నాను. న్యాయమైన తీర్పు అనే కథలో, ఆ కథలో రామయ్య సోమయ్య అనేవాళ్ళు ఇద్దరు కలిసి వేరే ఊరు వెళ్తూ రొట్టెలను తీసుకుని వెళ్తారు కదా దారిలో తినడానికి. రామయ్య 5 రొట్టెలు, సోమయ్య 3 రొట్టెలు తీసుకుని వెళ్తుండగా మార్గమధ్యంలో మరొక అతను కలుస్తాడు. అతను కూడా షేర్ ఇమ్మని అడిగినప్పుడు వీళ్ళు తీసుకెళ్తున్న 5 3 మొత్తం 8 రొట్టెల్ని 8 3 24 ముక్కలు చేస్తారు. 24 ముక్కల్ని ముగ్గురు సమానంగా, అంటే 3 8 24, 8 8 ముక్కలు చొప్పున ముగ్గురు తింటారు. తిన్న తర్వాత కొత్తగా వచ్చిన వ్యక్తి వీళ్ళకి 8 నాణేలను ఇచ్చి వెళ్తారు. అయితే ఆ 8 నాణాలను పంచుకునేటప్పుడు సోమయ్య ఏమంటాడంటే, నువ్వు 5 రొట్టెలు నేను 3 రొట్టెలు తెచ్చాను కనుక నువ్వు 5 నాణాలు తీసుకొని నాకు 3 నాణాలు ఇవ్వు, ఆ 8 నాణాలని అలా పంచుకుందామంటే రామయ్య మాత్రం అది న్యాయం కాదు, నేను 7 తీసుకుంటాను, నీకు మాత్రం 1 నాణ్యమే ఇస్తాను అని అంటారు. అందుకు సోమయ్య ఒప్పుకోకపోతే వాళ్ళు న్యాయాధికారి దగ్గరికి వెళ్తే న్యాయాధికారి కూడా అదే సమాధానం చెప్తాడు, అదే న్యాయం అని చెప్తాడనమాట. అది ఎలా కరెక్ట్ అంటే ఇప్పుడు వివరణ వినండి ఫ్రెండ్స్. మరి రామయ్య 5 రొట్టెలు కనుక 5 రొట్టెలు 5 3 15 ముక్కలు అవుతాయి కదా. 15 ముక్కల్లో రామయ్య 8 ముక్కలు తింటే 7 ముక్కలు కొత్తగా వచ్చిన అతనికి ఇచ్చినట్లు. 5 రొట్టెలు 5 3 15 ముక్కలు అయ్యాయి రామయ్య ముక్కలు. అతను తిన్నది 8 కనుక 7 ముక్కలు ఇచ్చాడనమాట. మరి సోమయ్య 3 రొట్టెలు తెచ్చాడు, 3 3 9 ముక్కలు అయ్యాయి. 9లో 8 ముక్కలు అతనే తిన్నాడు కనుక ఇచ్చినది 1 ముక్క మాత్రమే. రామయ్య ఇచ్చినది 7 ముక్కలు, సోమయ్య ఇచ్చినది 1 ముక్క కనుక 7 నాణ్యాలు రామయ్య తీసుకోవాలి, 1 నాణ్యం మాత్రమే సోమయ్య తీసుకోవాలి. అర్థమైంది కదా ఆన్సర్? మీకు ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.